Hello everyone, welcome to my channel. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈరోజు పూర్వకాలం నాటి కాంబినేషన్ అయిన కోడిగుడ్లు పచ్చిరొయ్యల కర్రీని చాలా ఈజీగా మరియు టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేయొచ్చండి, కంపల్సరీ అందరికీ నచ్చుతుంది. దానికోసం ముందుగా పచ్చిరొయ్యలు అయితే తీసుకుంది. ఇక్కడ నల్ల కలర్లో థ్రెడ్ లాగా ఉంటుందండి, దానిని తీసి క్లీన్ చేసుకోవాలి. ఇలా సాల్ట్ వాటర్తో క్లీన్ చేసుకోవాలండి. సాల్ట్ వాటర్తో క్లీన్ చేసుకోవడం వల్ల స్మెల్ అనేది పోతుంది. ఇందులో ఒక టీ స్పూన్ సాల్ట్, ఒక టీ స్పూన్ పసుపు వేసుకొని బాగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఎగ్స్ని బాయిల్ చేసుకుందామండి. నేనైతే నాలుగు ఎగ్స్ని తీసుకున్నాను. ఇవి బాయిల్ అయ్యేలోపు ఇలా రెండు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిర్చి, మూడు టమాటాలు తీసుకొని కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఎగ్స్ కూడా బాయిల్ అయ్యాక ఇలా పెంకులు తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి అందులో మనం పక్కన పెట్టుకున్న పచ్చిరొయ్యల్ని యాడ్ చేసుకొని సిమ్లోనే ఫైవ్ మినిట్స్ వరకు మగ్గనివ్వండి. ఇలా మగ్గడం వల్ల రొయ్య అనేది గట్టిపడుతుంది. ఇలా ఫైవ్ మినిట్స్ తర్వాత పచ్చిరొయ్యల్లోంచి వాటర్ అనేది ఈ విధంగా సపరేట్ అవుతుందండి. ఇప్పుడు ఈ వాటర్ అంతా ఇంకిపోయే వరకు వాటిని మగ్గనివ్వాలండి. ఈ విధంగా వాటర్ అంతా ఇంకిపోయి ఇవి బాగా మగ్గిన తర్వాత వాటిని సపరేట్గా తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు నేను ఇదే కడాయిని క్లీన్ చేసుకుంటున్నాను. ఇలా క్లీన్ చేసుకున్న కడాయిలో ఆయిల్ వేసుకోండి. నాన్ వెజ్ ఐటమ్స్కి ఆయిల్ ఎక్కువగానే యూజ్ చేసుకుంటాను. ఇప్పుడు ఇందులో కోడిగుడ్లు వేసుకొని బాగా కలర్ చేంజ్ అయ్యే వరకు వాటిని ఫ్రై చేయండి. ఈ విధంగా మొత్తం వాటి కలర్ అంతా చేంజ్ అయ్యాక వాటిని తీసి పక్కన పెట్టుకోండి.
ఇప్పుడు ఇదే ఆయిల్లో రెండు ఇంచుల దాల్చిన చెక్క, రెండు యాలకులు, మూడు లవంగాలు వేసుకొని కట్ చేసిన ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు కూడా యాడ్ చేసుకోండి. ఇవి బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. ఇవి ఇలా కలర్ చేంజ్ అయ్యాక ఇందులో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఈ పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులో ఒక రెమ్మ కరివేపాకు యాడ్ చేసుకుంటున్నాను. కరివేపాకు యాడ్ చేయడం వల్ల curry ఫ్లేవర్ మరియు టేస్ట్ చాలా బాగుంటాయండి. ఇప్పుడు ఇందులో టమాటా ముక్కలు కూడా యాడ్ చేసుకొని వాటిని బాగా మగ్గనివ్వండి. ఇవి ఇలా బాగా మగ్గి ఆయిల్ సపరేట్ అయ్యాక టేస్ట్కి సరిపడా సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ కారము, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని ఈ మసాలాలన్నీ బాగా కలిసే విధంగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులో పచ్చి రొయ్యలు కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత అవి ములిగేంత వరకు వాటర్ యాడ్ చేసుకొని పక్కన పెట్టుకున్న గుడ్లను కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసి ఒక్కసారి కలుపుకొని మూత పెట్టి వాటర్ అంతా ఇంకిపోయే వరకు వదిలేయండి. ఇలా వాటర్ అంతా ఇంకిపోయాక కొత్తిమీరతో పైన గార్నిష్ చేసుకుంటే curry అనేది రెడీ అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా సింపుల్ ప్రాసెస్ కూడా, చాలా ఈజీగానే రెడీ చేసుకోవచ్చు ఇంట్లో. ఇంట్లో అందరికీ చాలా బాగా నచ్చుతుంది. తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. Bye bye.